సిటీకేబుల్ కృష్ణతేజ న్యూస్ ప్రేక్షకులకు, జిల్లా ప్రజలందరికీ చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ప్రజలందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. కుటుంబ సభ్యులందరూ కలిసి సుఖ సంతోషాలతో దీపావళి పర్వదినాన్ని జరుపుకోవాలని కోరారు.
సిటీ కేబుల్ ద్వారా ఆ, నేను చిత్తూరు ప్రజావాసులకి అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు అందరూ బాగా ఉండాలి, హ్యాపీ ఉండాలి మరియు మీ ఆరోగ్యం కూడా బాగుండాలి. సో ఖచ్చితంగా ఒక మంచి పర్వ్ మీరు మీ ఫ్యామిలీస్తో సహా ఈ మంచి పర్వ్ మీరు సెలబ్రేట్ చేసేస్తే ఇంకా బాగుంటుంది. తర్వాత ఆ, ప్రభుత్వం నుంచి కూడా మీ సమస్య పరిష్కారం కోసం మనం ఇంకా బాగా పనిచేస్తాము. నేను మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.